పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
చైతన్యంబుల చేతనంబులన్ అవస్థాభేదముల్ స్థావర వ్రాతంబుల్ శ్వసనాహతిన్ కదలుచున్ భాషించు మ్రాన్పడ్డ విద్యాతత్వంబులును ధరించునెడ వాచాగోచరంబున్ పృథగ్ధాతుత్వార్థములు గడించెడు మహాస్థాణుత్వమర్థించుచున్.
వాక్కులచే వర్ణింప వీలు కానిది శరీరధాతువులు, పంచభూతములు, పంచేంద్రియములు మొదలగు ధాతుత్వార్థములు ప్రకటించునట్టిది అయిన పరమాత్మ తత్వమును ప్రార్థించుచు చేష్టలుడిగిన తత్వ విద్యలను పునరుద్ధరించినచో చైతన్యము కలవి, చైతన్యము లేనివి, ఇంకా వాటి వాటి స్థితుల యొక్క భేదములు, చలనము లేని వాటి యొక్క సమూహములు గాలి యొక్క తాకిడికి కదలుచు మాట్లాడును.
చంచుల గింజలేరికొని చాతకి జీవితమందు నేర్చు ప్రాపంచిక వాంఛ ఈ పులుగు వంటిదే లోకము. భౌతికంబులో కొంచెము మార్పులున్నన్ అవి కోవిదులెంచరు. ఇట్లు వీనిన్ అర్ధించి కృతార్థులౌదురనెంత ప్రమాదము చెప్పుమీ నిశా.
ఓ నిశాదేవత, వానకోయిల ముక్కుతో గింజలు ఏరుకొని ప్రాపంచిక వాంఛతో ఏడ్చును. ఈ లోకము కూడా ఆ పక్షి వంటిదే. భౌతిక జీవితములో కొంచెము మార్పులున్నప్పటికీ జ్ఞానము తెలిసిన వారు వాటిని లెక్కపెట్టరు. ఈ విధంగా వీటిని కోరుకొని తమ కార్యములను పూర్తి చేసుకుంటారనుకుంటే ఎంత ప్రమాదమో చెప్పుము.
గోరింటన్ రుధిరావశేష హృదయాక్రోశంబు మేఘాల గర్జారావంబులదోగి వారిధి తరంగార్భాటముల్ దాగి దుర్వారంబైన నిగూఢ ప్రేమ కలనారాగంబు గర్భంబులో నీరై నిల్చిన తీరు పాఠములుగా నేర్పున్ మహాత్యాగియై.
రోకటి పోటుల చేత గోరింటాకును కొట్టగా కొట్టగా దాని నుండి రక్తము వంటి ఎరుపు రంగు వచ్చును. అదేవిధంగా శిష్యులు పెద్ద పెద్ద రోకటి పోటుల వంటి కఠిన నిందా వాక్యములను తరచుగా పలుకుట చేత గురువు యొక్క హృదయమందు రక్తము మాత్రమే మిగులునంత ఆవేదనకు గురి చేయుదురు. ఆ హృదయావేదన గోరింటయందును మేఘ గర్జనల ధ్వనులయందును కలసిపోవునట్లు చేసి, సముద్రములో చెలరేగు కెరటములలో దాగి ఉండునట్లు చేసి, తన ఆవేదనను వెలిబుచ్చకుండా శిష్యుని ఆర్భాటములను లెక్కించక నివారింప శక్యము కాని నిగూఢమైన ప్రేమ చిహ్నమైన తన అనురాగము గర్భములో నీరుగా నిలిచి ఉన్న విధంగా గురువు కూడా మహాత్యాగి అయి తన శిష్యుని రక్షించును. భ్రాంతిని తొలగించుకును విధానమును పాఠములుగా నేర్పును. అనగా గురువు ప్రతి ఆత్మ ఈశ్వర స్వరూపముగా తేజోరూపమైన విషయముగా ఉన్నదని చెప్పిన తత్వవేత్త యొక్క వాక్కును ఎదుటి ఆత్మ గ్రహించి నేను కూడా అంతటి వాడనైతిని అని గ్రహించునట్లుగా పాఠములు నేర్పుతాడు అని అర్థం.
ఈవును నే నెరుంగము గతించిన సంగతి శూన్య భాండమేవేవో వచించు మీటు నటకుండు నెరుంగడు బోర్లవడ్డనా జీవితమెత్తుకోదలచి సీధువుకై కైచాపుచున్నదా భావము ముక్త కంఠమున పాడుచునున్నది యౌగికంబుగన్.
గతించిన సంగతిని నీవు నేను ఎరుగము. శూన్యము అనెడు పాత్ర ఏవేవో చెప్పును. ఆ విషయములను ఆ కాలమునకు తగినట్లుగా నటించేవాడు ఎరుగడు. బోర్ల పడిపోయిన ఆ జీవితాన్ని ఉద్ధరించుకొనదలచి ఆ ఆత్మ యోగ విధానములో సీధువును అనగా ఆత్మజ్ఞానమును పొందుటకై బిగ్గరగా గొంతెత్తి పాడుచున్నది.
ఊహ సతంబు మేలునకు నువ్విలులూరునుగాని ప్రాప్తమాకూహకమందు తోడ్పడదు. గృధ్రము మాంసము పీకి పీకి ఆ రాహువు వక్రమైన పడిరాలు నరుండు నివాత దీపమట్లైహిక దగ్ధ జీవితమునందు పదం పడి నెగ్గనేర్చునే.
ఊహ ఎల్లప్పుడూ మేలు కలగాలని మిక్కిలి తహతహలాడును కాని ప్రాప్తించినది మాత్రం దొంగ భక్తియందు తోడ్పడదు. మాంసమును పీకి పీకి తినిన గ్రద్ద ఆ రాహువు వక్రించిన నశించును. నరుడు గాలిలేక ఆరిపోయిన దీపము వలె ఇహలోకములో నశించిన తరువాత తిరిగి జయమును పొంద సాధ్యమగునా?